వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. ఆటో కార్మికులు ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి.
ఫోటో తీయాలి.
ఈరోజు మన అనకాపల్లికి ఒక సామాన్యుడు పడుతున్న బాధల్ని ఆయనకి ఆవేదన చెంది ఈరోజు విశాఖపట్నం నుంచి మన ఆటో డ్రైవరు చింతకాయల శ్రీని అనే వ్యక్తి విశాఖపట్నం టు అమరావతి పాదయాత్ర అనేది చేయడం జరిగింది. మరి ఈ పాదయాత్రకి అనకాపల్లికి ఈ రోజుకి రెండో రోజు చేరుకుంది, మూడో రోజు చేరుకుంది. ఈ పాదయాత్రకి అనకాపల్లి ఆటో డ్రైవర్లు అందరూ కలిపి ఈరోజు ఏఐటిసి ఆధ్వర్యంలో సంఘీభావం తెలియజేయడం జరిగింది. Andhra Pradesh auto driver workers federation మరి ఈయన చేస్తున్న పాదయాత్రకి పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉంది. మరి ఆటో డ్రైవర్లు అందరూ కలిపి ఇదే స్ఫూర్తితో తీసుకొని మరి ఉద్యమం కొనసాగించాలని కోరుతా ఉన్నాం. మరి ఆటో డ్రైవర్ల సమస్యలపై ఈ నెల తొమ్మిదో తేదీన అనకాపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వేలాది మంది ఆటో డ్రైవర్లతో మరి ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి దాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సోదరులారా, ఏదైతే మన చింతకాయల శ్రీని గారు చేస్తున్న పాదయాత్ర ఉందో ఈ పాదయాత్రకి ఎలాగైతే ఆయన స్వచ్ఛందంగా పాదయాత్ర చేస్తున్నారో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఏరియాలో మీ మీ ఆటో కార్మికులందరూ కూడా తమ యొక్క కాకి చొక్కాలు వేసుకొని శ్రీని గారు చేస్తున్న పాదయాత్రకి సంపూర్ణ సహాయ సహకారాలు విజయవాడ దాకా అందించాలని ఏఐటీసీగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు చేస్తున్న పాదయాత్రకి ఏఐటీసీగా మేము సంపూర్ణంగా మీకు మద్దతు ఉంటామని విజయవాడ వెళ్ళే వరకు మాకున్న అన్ని ఆటో కార్మికులందరినీ కూడా మీకు సంఘీభావం తెలియజేసేలాగా మా కమిటీతో మాట్లాడి మీకు మద్దతు తెలియజేస్తామని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని కట్ చేసేయండి.
మరి వేరే పథకం కింద ఏమైనా మార్చుకొని మాకు ఒక ఆటో డ్రైవర్కి ఒక ఆదాయం చూపిస్తారని మమ్మల్ని ఆదుకుంటారని నా ఆలోచన అండి. ఇక్కడ విచ్చేసిన పెద్దలు ఏఐటీసీ వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకి కూడా కొంతమంది ఇక్కడ నా ఆటో సోదరులు వచ్చారు. ఎందుకంటే మేమందరం ఒకటి. ఇక్కడ మేము ఏమున్నా కూడా మా టికెట్స్, మా సర్వీస్, మా బేరాలు ఏమున్నా కూడా మేము కలిసామంటే మేము అందరం ఒకటేనండి. మా ఆటో డ్రైవర్లు అందరూ ఒకటే. నువ్వు ఎవరు అంటే మా ఆటో డ్రైవర్ అంటాడు తప్ప పక్కన ఇంకేదో ఉద్యోగం చెప్పడండి. ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్ ఒకటేనండి. ఎప్పుడు కూడా మాలో మేము కూడా కలిసికట్టుగా ఈ నెల ఇరవై తారీఖు నేను అమరావతి చేరుకోవడం జరుగుకుంటుంది జరుగుతుంది. అలాగే ఈ ఈ రోజు ఎలాగైతే స్పందించారో ఈ నెల ఇరవై తారీఖున కూడా వచ్చి అమరావతికి వచ్చి.